అదే, ఇట్లాంటి చేసుకుంటోళ్ళు ఉంటే కుటుంబం కూడా ఉండదు.
ఇగో, ఎందుకు ఉండదు?
ఎందుకుంటాడు?
ఇప్పుడు కాదు, నాకు లేని బాధ నీకెందుకు?
ఆ.
ఆడు నా తమ్ముడు ఇష్టం, నేను చెప్పుకుంటా బుద్ధి. నువ్వు మధ్యలో వచ్చి అట్లా చేయొద్దు.
నీ తమ్ముడు
నువ్వేం మాట్లాడా మధ్యలో?
ఆడు తమ్ముడురా.
తమ్ముడైతే ఇప్పుడు ఏం చేయమంటావు?
తమ్ముడు అయితే అట్లనే చేస్తాడు. నీ తోడ పుట్టిండు కాబట్టి అన్ని అధికారాలు ఆయనకు ఉంటాయి.
ఉంటే ఎప్పటిదాకా?
తెలుసా?
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మంచిగా ఉండాలనే కోరుకుంటా. ఈరోజు వీడియో వచ్చేసి మా అమ్మ అయితే ఒక వీడియో వేయమని చెప్పింది, అది కూడా గణేష్ గాని మీద.
నాతో అంటే నేను చేసేది.
అంటే నవ్యని వేయమన్నది, గని మీద వేస్తే బాగుంటుందని. ఎందుకంటే జరిగిన సంఘటనలే గణేష్ గారు ఎట్లా బాధపడతాడు ఫ్యామిలీలో, ఇక చెప్పుడు ఎందుకు, మీరే చూడండి. అలాగే మా గణేష్ గారు ఏంటిదంటే, వానికి మా ఫ్యామిలీలో అందరికంటే ఎక్కువ ప్రేమ ఉన్నది ఆడికే. ఎవరికి కష్టం వచ్చినా తట్టుకోడు, ఎవరికి లొల్లిలైనా తట్టుకోడు. ఇక అన్నిట్లల్లో కొంచెం బాధ ఎక్కువ ఉంటుంది వానికి, ప్రేమ కూడా ఎక్కువ ఉంటుంది. ఇక వాడిని ఈ వీడియోలో బాధ పెట్టాలని చూస్తున్నాం. ఎట్లా బాధ పెడతామో చూడండి. ఇప్పటికైతే స్నానం చేయడానికి వస్తాడు, అప్పుడు కెమెరా సెట్ చేసుకొని స్టార్ట్ చేద్దాం. ఓకేనా? స్టార్ట్ చేద్దామా?
స్టార్ట్ చేద్దాం. కానీ బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి, ఎందుకంటే ఇట్లా తిట్టింది అట్లా తిట్టింది మనసులో ఉన్నది తిట్టింది అయితే అనుకోకండి, ఎందుకంటే వీడియో పరంగానే.
ఇది పట్టుకో, ఇది పట్టుకో.
నందన్. అనొద్దు.
అమ్మ ఇట్రా. కనబడుతుందా? ఇంకా వీడియో స్టార్ట్ అయిపోయినాక నువ్వు కొంచెం అయినాక రా, సరేనా? గనిగాడు వచ్చినాక స్టార్ట్ చేద్దాం. అంతే ఉండదు.
అయినా అన్నమే.
గని ఇట్లా ఇంకా చిన్న పిల్లల మనస్తత్వమేనా నీది? ఇంకా ఆ? చిన్న పిల్లలకే ఎత్తున్నావు.
నేనేం చేస్తా?
ఏం చేస్తున్నావా? అర్థమైతే లేదా నీకు? ఆ?
ఏం చేస్తా?
ఏం చేస్తున్నావు అంటే అన్నం వేయంటే అన్నం వేసుకోవాలి కదా, నాకు పని ఉంటుంది, ఆ పని ఈ పని ఉంటుంది.
ఏం పని లేదు కాదు నువ్వు.
నేను ఏదో పని చేసుకుంటాను అడిపోయినా ఇప్పుడు.
అన్నం అయిపో.
ఏ గని ఏం మాట్లాడుతున్నావు? ఇట్రా ఇట్రా ఇట్రా.
స్నానం చేసిన వారు?
సరే, తిన్నాక చేస్తాను.
కాదు బావా, స్నానం చేస్తాడు. నీయే అన్ని నీ బట్టలే ఎత్తాడు, బట్టలు కొనుక్కోడా కానీ.
చెప్పు, కొనుక్కోవా కానీ బట్టలు? అన్న బట్టలు
స్నానం చేయండి
కొనుక్కో కొనుక్కో
ఎత్తున్నావు
ఇజ్జుడు, స్నానం చేయండి ఎప్పుడు కూడా
కొనుక్కో.
కొనుక్కోనంటే ఏమన్నట్టు?
అన్న మీద అంటారు.
వేరు పడ్డ సంసారం మాది
చిన్నప్పటి నుంచి అమ్మ నాన్న ఏమన్నా చెప్పాలా, అన్నలు ఉండంగా నువ్వు ఎందుకు కొనుక్కుంటావు, అన్నలు కొనుక్కునే నువ్వు వేసుకో అని అన్నారు. అప్పటి నుంచి నేను ఏం కొనుక్కుంటా, దసరాకు ఒక్కసారి కొనుక్కుంటా అంతే, నేను కొనుక్కోను.
కాదు. ఇప్పుడు మేము ఏర్పడ్డాం, మాది మాకైంది. ఇప్పుడు నువ్వు వచ్చి మీ అన్న వేసుకుంటే ఏమన్నట్టు? మా మంచం మీద వచ్చి అంటున్నావు, వాడి అన్నం వేసుకొని తినాలి, అన్నిటికీ నన్ను పిలిస్తే ఏమన్నట్టు?
వేరు అంటే మీ ఇద్దరు, నేను కాదు. నేను అందరి దిక్కి మొత్తం నా కుటుంబమే. వేరు అంటే మీ ఇద్దరు, నేను కాదు. నేను అందరి దిక్కి మొత్తం నా కుటుంబమే, వేరే లెక్క కాదు నేను.
అయ్యో కాదు కానీ కరెక్టే, నువ్వు అన్నది కరెక్టే. నువ్వు వాళ్ళ దగ్గర ఉండు, ఇలా నా దగ్గర ఉండు. నువ్వు ఇంటికి వచ్చి అన్న బట్టలు తీసుకుని అన్న బట్టలు వాడుకున్నాడు సింపుడు ఏం చేసావు అన్ని గట్ల చేస్తే ఏమన్నట్టు?
పోవా నన్ను పోవా.
నేనేమన్నా జోక్ మాట్లాడుతున్నానా? ఇంత సీరియస్ గా మాట్లాడుతుంటే పోవదినా పోవదినా అంటావు. చిన్న ఇదే అంటున్నా
ఇవ్వరిదాకా పని చేసి వచ్చిన పోయా.
ఏ అన్ని ఎందుకు అని ఎందుకు అంటున్నావు?
కాదు, ఇదే అంటున్నా, చిన్న పిల్లల కాదే.
చూడు ఎట్లా అంటుందో మీ అమ్మ.
ఇష్టం ఉన్నట్టంటే ఎందుకుంటాడు?
ఎందుకు ఉండద్దు ఇప్పుడు?
ఎందుకుంటాడు చెప్పు.
కాదు, నాకు లేని బాధ నీకెందుకు? ఆడు నా తమ్ముడు ఇష్టం, నేను చెప్పుకుంటా బుద్ధి, నువ్వు మధ్యలో వచ్చి అట్లా వేయద్దు.
నీ తమ్ముడు అయితే నీ బావా తమ్ముడు అయితే నువ్వేం వాడక ముందు నీ తమ్ముడు నువ్వు ఒకటి అంటే నేను నమ్ముతుంటి. ఇప్పుడు మనం ఏది మన పరిస్థితి ఎట్లుంది, మనం ఎట్లున్నాం? అచ్చి అన్ని నీ తీసుకొని వాడితే ఏమన్నట్టు?
మేము మా ఇష్టం, మేము అన్ని ఏమున్నా అవన్నీ వాడుకుంటాం.
నేను ఎందుకు ఒప్పుకోవాలా?
ఇంకా అవసరం మా మధ్యలో
అవసరమా అంటే ఏమో బెదిరిస్తుంది కదా, జర చెప్పే, నువ్వన్నా చెప్పే, నీ తప్పు మాట్లాడుతున్నట్టు నన్నే అంటున్నావు కదా.
వేసుకోవాలి వేసుకోవాలి బట్టలు
నువ్వు బెదిరియద్దు. వదిన అంటే అమ్మతోటి సమానం తెలుసు అంటే అది అరే నువ్వు అట్లా అనడం అవసరమా?
తెలుసు నాకు.
అనుడు అట్లా అవసరమా అని కాదు బావా.
ఇప్పుడు కాదు, నువ్వు అట్లుంటే ఇంకా ఇంకా ఎన్ని ఉంటారు ఇప్పుడు చిన్నోళ్ళు?
ఇంకా నేను మాట్లాడుతుందే కరెక్ట్. ఏంటిది ఎందుకు చెప్పన్నా, ఇప్పుడు అలా బాగా వచ్చినాక అర్థమవుతుంది. నేను ఇట్లా మాట్లాడితే నాకు తప్పు అంటున్నావు కదా.
తప్పే మరి ఇట్లా మాట్లాడు, ఓన్ మాట్లాడు
తప్పేందుకైతుంది? నీ భార్య వచ్చినాక కూడా అన్న వచ్చి నీ భార్య మీ ఇంటికి మీ రూమ్ లోకి వచ్చి బట్టలు తీసుకుని వేసుకుంటే నీ భార్య ఆ మాట అంటే నీకు ఆ భార్య నీతో నాకు అన్నదా? ఎందుకు వేసుకుంటున్నావు మీ అన్న వచ్చి?
అంటే నేనేం చేస్తా? ఎలా కొడతా
ఆ భార్య నీతో నాకు అన్నదా? ఎందుకు వేసుకుంటున్నావు మీ అన్న వచ్చి?
అంటే నేనేం చేస్తా? ఎలా కొడతా?
ఎలా కొడతావా?
అన్నల వైరాల కన్నా నాకు భార్య ఎక్కువ కాదు, అన్నల వైరనే ఎక్కువ నాకు.
ఎల్లగొట్టుడు తప్పు కాదు కానీ ఎల్లగొట్టద్దు, భార్య సర్ది చెప్పుకోవాలి. కాకపోతే నువ్వు వచ్చి అన్ని అన్యాయం కుడితే నాకు ఏమనిపిస్తుంది?
సర్ది చెప్పిన అయినపోతే ఏం చేయమంటారు అమ్మ?
మంచం మీద వచ్చి అంటుండవు
ఏమంటుంది చెప్పాలా? ఆవు ఏమంటుంది నువ్వు మా ఆయన బట్టలు ఎందుకు వేసుకుంటున్నావు? అసలు నువ్వు ఎందుకు వేసుకుంటున్నావు? మేము వేరు పడ్డామని అంటున్నావు.
కాదత్తమ్మా, మంచం మీద వచ్చి వంటుండు, అన్ని అన్ని వాడుతుండు. ఆ? అట్లా వాడతారా? ఇప్పుడు అగో అత్తమ్మ, నువ్వు ఇప్పుడు నీ భార్య వచ్చినాక అట్లనే ఉంటావు కదా, నువ్వు కూడా ఒక సంసారం అవుతుంది కదా నీది. ఆలోచించాలి కొద్దిగా.
సరే ఇప్పుడు ఏమంటున్నా చేసుకోరా?
అందుకనే చిన్నపిల్లల మనస్తత్వం ఉంచుకోకు అని అంటున్నా.
నే ఆ గుణం ఉంచుకోకే.
ఏం గుణం ఉంచుకుంటున్నా నేను?
వేరు పడితే అందరం కలిసి ఉంటే ఏం కాదు, అర్థమైందా? గిట్ల లెక్క చేయకు.
ఎందుకు వేయద్దు చెప్పు బావా, చెప్పు.
కానీ ఇప్పుడు మరిదంటే కొన్ని తమ్ముళ్ళు లెక్క.
ఆ. ఉమ్.
ఆ? తమ్ముణ్ణి అయితే ఆ మాట అంటావా?
తమ్ముడు అనా ఎందుకంటే అత్తమ్మా ఇప్పుడు
తమ్ముడు ఒక తీరు, మరిది ఒక తీరా?
కాదత్తమ్మా, మా తమ్ముడు వచ్చి నా దగ్గరికి వచ్చి బావ బట్టలు అయితే తీసుకొని పోడు కదా, వేసుకోడు కదా.
అట్లా అనుకోవద్దు. అన్నయ్య తమ్ముడు వేసుకున్న అధికారం ఉంటుంది, తమ్మునికి అన్న వేసుకున్న అధికారం ఉంటుంది. అన్నదమ్ములు అందరూ కలిసి పెరిగి కలిసి ఉన్నోళ్ళు కాబట్టి వాళ్ళకి సతు ఉంటుంది. తీసి పడేయద్దు, మరిదిని తీసి పడేయద్దు అట్లా.
పోయి మరి
ఏం మాట
అత్తమ్మ కాదత్తమ్మ, నేను ఏం తీసి పడట్లేదు చెప్తున్నా కానీ అన్న బట్టలు వేసుకోకు, అన్న వస్తువులు ముట్టకు, మా వస్తువులు ముట్టకు, మాది మాకు అయింది కాబట్టి నువ్వు ఎందుకు ముడుతున్నావు అని నేను అడుగుతున్నా అంతే.
అమ్మా పోనీ ఇప్పుడు అట్లా అంటుంది కదా, మరి వీళ్ళ తమ్మునికి ఒక అన్ను ఉంటే అప్పుడు ఇవన్నీ మాటలు మాట్లాడాను
అది నాకు అనవసరం కానీ అది నాకు అనవసరం, ఎందుకంటే నీ లెక్కలలో నేను మాట్లాడుతున్నా. నాకు పెళ్ళి అయింది, నా ఇప్పుడు మాకు అయింది కాబట్టి మాట్లాడుతున్నా. అంతకుముందు మాట్లాడిందా?
మొత్తం వేరే చేసి మాట్లాడుతుంది, వేరే చేసి మాట్లాడుతుంది మొత్తం.
కాదు, మాట్లాడు కాదు, మరిదిని బాధ పెట్టే మాటలు మాట్లాడకు. నీకు ఒక తమ్ముడు లెక్క అనుకోవాలి నువ్వు ఏ పని చేసినా కానీ. అన్నకు తమ్ముడు సపోర్టు, తమ్మునికి అన్న సపోర్ట్ అని ఇట్లా అనుకోవాలా కానీ నువ్వు గిది ముట్టకు, గది ముట్టకు, నువ్వు బెడ్ మీద వండకు, నీ రూమ్ ఉంది కదా నా రూమ్లో ఎందుకు ఉంటున్నావు అన్ని ఎర్రబంద మాటలు మాట్లాడద్దే, అవి మీ పేరు మీదకి వస్తాయి.
కాదత్తమ్మ, ఏర్పడక ముందు అంటే అచ్చి ఇంట్లో వండుకున్నాడు పోంతి మా మరిదే కానీ, ఇప్పుడు ఏర్పడ్డాం కాబట్టి వాళ్ళది వాళ్ళకైంది, మాది మాకైంది కాబట్టి వాళ్ళ వాళ్ళకే ఉంటది కదా.
ఏరి వడంత కుండ ఏరే వడంత లోపట్ల అన్నిటికి దూరం అయిపోతారా? బంధాలు ఎటు పోతాయి చెప్పు.
బంధాలు ఎటు అత్తమ్మా, కానీ అన్ని అచ్చి వాడిన కొద్ది బాగున్నాయి ఇది ఇది అది ఇది అనుకుంటాను అని అంటుండే.
సరే అమ్మా, గన్ను
కాదు,
ఏమన్నా అంటే మంచిగా చెయ్యవా
అన్నప్పుడు నేను వేసుకుంటుంది.
అట్లా మాట్లాడే ముందు నీ కొడుకులు ఉంటారు, నీకు బిడ్డలు ఉంటారు, నీ పిల్లలు అట్లా పాసిపోతే అంటే నీకు ఎంత బాధ ఉంటుందని నీకు అర్థమవుతుంది.
చెయ్యవా?
ఒకళ్ళు అనే ముందు మన ఇంట్లో పరిస్థితులు ఎక్కువ, మనం మన ఇంట్లో సుఖ కుటుంబం ఉంటారు, మనదొకటి ఇంకోళ్ళు ఒకటి అని అనుకోవద్దు. ఎంత అయినా కానీ మరిదిని తమ్ముడు లెక్క చూసుకునే బాధ్యత నీది.
కాదత్తమ్మ, తమ్ముడు లెక్కనే చూసుకున్నా, కానీ అన్ని వచ్చి అట్లా చేసుడు ఇట్లా చేసుడు, అందుకనే నేను ఇక ఓపిక పట్టి పట్టి ఇప్పుడు నేను ఓపిక నాకు నశించిపోయింది, అందుకనే నేను అంటుంది ఇక.
సరే అయితే నేను నీ బట్టలు వేసుకొని నీ ఇంట్లోకే రాను, నీ ఇంట్లోకి వచ్చేమని ఉంటే తీసుకుని పోతా కానీ నీ ఇంట్లోకి రాను, నీ బెడ్ మీకు రాను.
అట్లా
అసలు ఈ అన్నమైన పోయా ఆడనే తింటా, లేకపోతే అమ్మ మనం వేరే వండుకుందాం పోయి
ఎందుకు అట్లుండదా?
కాదే
ఇగో
అది మనం వేరే అనుకుందాం అమ్మ.
ఇట్లాంటి వాళ్ళు ఉంటే కుటుంబం కూడుండరు. ఈ వస్తువు నాది, ఆ వస్తువు నాది, ఈ వస్తువు నాది, మాకి ముడగట్టుకొని పందికి పెట్టుకుంటావు అన్నట్టు గుణం ఉంచుకోకు.
అమ్మా,
బంది ఏరే కానీ
కాదత్తమ్మ, ఇప్పుడు కాదత్తమ్మా, నాది నాకు ఇప్పుడు నాకు వస్తువులు నాకు పెట్టిర్రు, రంజిత్ రంజిత్ పెట్టిర్రు, గణి గని పెట్టిర్రు, వాళ్ళు వాళ్ళు వాడుకుంటారు.
ఆ, ఆ,
వాళ్ళ దగ్గర పోయి నేను తెచ్చుకుంటాను ఊరుకుంటారా?
ఆ. అట్లా అనుకోవద్దు. చిల్లర కాడ కొట్లాడితే చిల్లర గుణం అంటారు. చిల్లర చిల్లర కాడ కొట్లాడకు నువ్వు.
సరే తీ అమ్మ, మనం వేరే అనుకునేది మళ్ళీ వీళ్ళతో ఎందుకు ఇట్లా మాట్లాడేటోళ్ళతో మనం ఉండద్దమ్మా.
నీ దగ్గర ఆస్తులు ఏమన్నా బంగారము ఎండో ముప్పాలో పంచకపోతలాడాడు. చిన్న చిన్న పారేసే వస్తువుల కాడ కొట్లాడుతున్నావు అంటే నీ చిల్లర బుద్ధి అంటారు తెలుసా? నీ గుణం ఇంకా నలుగురు కోడలు నేర్చుకపోతారు.
కాదత్తమ్మా, అచ్చి
ఇప్పుడు నిన్ను చూసి చార్మి నేర్చుకోపోతుంది, నిన్ను చూసి నీ భార్య నేర్చుకోపోతుంది. ఇంటికి పెద్ద ఎంత ఉండాలి?
కాదత్తమ్మా, పెద్ద పెద్ద కోడలు పెద్ద కోడలు అంటారు. వాళ్ళు అట్లున్నాక మరి నేను వాళ్ళకి ఎందుకు ఇవ్వాల?
వాళ్ళు అట్లుంటారా? వాళ్ళకి సర్ద చెప్పు. వాళ్ళు అట్లున్నా కానీ నువ్వు ఆ గుణం ఉంచుకోకు.
సర్ది చెప్పుదామంటే వాళ్ళు నా మాట వింటారు అసలు?
వినపోని వాళ్ళు ఇన్నా వినకున్నా నీ మంచితనం బట్టి రాంగ రాంగ అలా మైండ్ కొట్టి మేము ఎంత గిట్లా గిసులు సెండలంగా గుణం ఉన్నా కానీ ఈమె గింత మంచిగా ఉంటుంది ఏందని నిన్ను చూసి మారిపోవాలా.
ఓ అట్లా అట్లా వాళ్ళకు ఉండదు అత్తమ్మ, అట్లా వాళ్ళకు ఉండదు.
ఎందుకు నువ్వు ఇట్లా ఎందుకు బెదిరెత్తున్నావు?
దేవా
అమ్మ దీనికి ఎప్పుడు అర్థమైతే చెప్పన్నా, ఇట్లా చెప్తే అర్థం కాదు.
ఆ,
దీనికి ఇట్లనే జరిగింది అనుకో, ఇప్పుడు నీ బాధ అర్థం కావాలంటే కొడుకులు ఇట్లా దూరం
ఆ,
నా బాధ ఇప్పుడు అత్తమ్మ బాధ నాకు అర్థమైంది, కానీ వచ్చిన వాళ్ళు మంచిగా ఉండాలి కదా.
పెడితే అర్థమవుతుంది.
నేను మంచిగానే ఉంటా, వాళ్ళు వచ్చిన వాళ్ళు కూడా మంచిగానే ఉండి మంచిగానే అన్ని వాళ్ళు వాళ్ళే నాయి నాయి వాళ్ళే అనుకుంటే ఏం కాదు.
ఏం కాదు, వాళ్ళకంటే ముందు నువ్వే చేయబడుతున్నావు ఇప్పుడు.
మరి వాళ్ళు అనుకోకుంటే నేను ఎట్లా అనుకోవాలా?
వాళ్ళే అనుకుంటే మంది లెక్క తయారు.
అని
మరి వాళ్ళు అన్నట్టు మనం ఉంటాం కదా.
నువ్వు బాధపడాలి.
ఇప్పుడు నవ్య ఏం మాట మాట్లాడుతుంది చెప్పన్నా? వచ్చిన కోడలికి ఏ బుద్ధి ఉంటే నాకు నేను గదే బుద్ధి ఉంచుకుంటా. అది లంగ అయితే లంగ అవుతా, దొంగ అయితే దొంగ అవుతా, మంచిగుంటే మంచిగుంటా, చెడ్డగుంటే చెడ్డగుంటా.
జోరు.
అది అని బుద్ధి
కాదత్తమ్మా, ఎట్లా మరి వాళ్ళు ఎట్లా మాట్లాడుతున్నారు?
అంటే చెడ్డకు
వాళ్ళకి నువ్వు వాళ్ళకి బుద్ధి చెప్పాలి కదా.
ఆ,
వాళ్ళకి చెప్తే వాళ్ళు వింటే మంచి అనిపిస్తుంది, వినకపోతే మా అత్తమ్మ మాట వింటే కదా వాళ్ళదేంది నేను వాళ్ళకి ఇచ్చేది అన్నట్టు నాకు అనిపించదా?
ఉమ్, అనిపిస్తుంది అనిపిస్తుంది.
మరి అందుకే చెప్తలేను వాళ్ళకి నేను.
కానీ నేను చెప్పుకుంటా కదా, నేను ఈ కోడలకైనా చెప్పుకుంటా, నడుపు కోడలకైనా చెప్పుకుంటా, నీకైనా చెప్పుకుంటా. కొంచెం వినురి, మీరు చిన్న పిల్లలు కాబట్టి తెలత తింటా తెల్ల తింటా. ఇనూరు అంటే నా మాటనే ఇనూరి, నా మాట మీద బతుకురు అన్నట్టు కాదు, కానీ మీరు జీవితాంతకాలం కూడుండురు అంటున్నా.
అంతే అత్తమ్మ, నువ్వేమన్నావు? కూడి ఉండాలి, కలిసి ఉండాలి, ఏ వస్తువైనా ఒకరొకరు తీసుకోవాలి అన్నట్టు నువ్వు నాకు చెప్పినావు.
ఆ,
నేను అట్లనే ఉందాం అనుకున్నా, కానీ వచ్చిన వాళ్ళు కూడా అట్లనే ఉండాలి, మరుదులు కూడా అట్లనే ఉండాలి కదా.
ఆ, ఆ, ఆ.
అట్లా ఉండకపోతే నాకేమనిపిస్తుంది? అందుకనే నేను ఇప్పటి నుంచే ఒకళ్ళ గుణం ఒకళ్ళకు ఉండద్దు అన్నట్టే నేను ఇప్పుడు దాని మీద అట్లన్నా. మరి ఇప్పుడు దాన్ని ఇట్లా మాట్లాడుతుండు, మరి చెల్లి వచ్చినాక చెప్పుకోవాలి కదా బుద్ధి, చెప్పుకోకుండా లేదా?
చెప్పుకుంటాడు చెప్పుకుంటాడు, కానీ నువ్వు చెడిపోయి అలా చెడగొట్టకు. ఆ? బాధ పెడితే ఎడబట్టే
సరే తీ అమ్మ, సరే తీ, మీ ఇంట్లోకి రాను, నీ బట్టలు ఉంటా.
ఎందుకు ఇంట్లో ఎందుకు అంటున్నావు ఆ మాట
అద్దు తీయ, ఈ రూమ్కే పోను. ఎట్లా మాట్లాడింది చూసినావా?
అని ఆ గుణం ఎట్లా వచ్చింది
అద్దు తీయ.
ఎట్లా వచ్చిందంటే అత్తమ్మా
నేను అన్న ఈడ అన్నం కూడా అయినా నేను, ఏ అమ్మ కుర్రాకి ఈడ అన్నం కూడా అయినా ఆడ మనం వేరే అనుకున్నాం.
నీకు? నీకు అని నీకు ఒక ఇద్దరు కొడుకులు పుడతారు. నీ అదే నీ ఇప్పుడు నీ కోడలు సుఖం మరిది నా మాట అంటే నీకు ఎంత బాధ అనిపిస్తుంది? అయ్యో నా కొడుకులు గిట్లా అనబట్టే అనిపించదా? ఆ బుద్ధి ఎందుకు వస్తుంది మరి నీకు?
అనిపిస్తుంది అత్తమ్మ. ఆ బుద్ధి ఎందుకు వస్తుందంటే ఇప్పుడు వాళ్ళని నేను మార్చాలని అత్తమ్మ.
అన్నదమ్ములు కాబట్టి గౌరవంతో వస్తారు. ఆ,
ఇప్పుడు ఒకళ్ళు అట్లుంటే నేను ఒకళ్ళు అట్లుండద్దని నేను పిల్లలు ఏం సపోర్ట్ చేసిండు?
ఆడు కూడా పెళ్ళని సపోర్ట్, సపోర్ట్.
ఇప్పటిదాకా నన్నే కదా తిట్టింది.
ఒక్క మాట మాట్లాడుతున్నా మాట్లాడితే
ఏం మాట్లాడరా? అటు అది చెప్తే అటు కాదమ్మా.
సరే.
ఇప్పుడు అది చెప్పేది నిజమే. పట్టుకో. అది చెప్పేది నిజమే. ఇటు గాలి చెప్తున్నాడు, ఆ బెడ్ మీద మొత్తం పడుకొని బొరుతుండు. ఇటు అద్దన్న కొద్ది బట్టలు వేసుకుంటున్నాడు. ఏ బట్టలు ఇటు ఉండవాలి కదా. నేనేం మాట్లాడా మధ్యలో?
అడు తమ్ముడురా.
తమ్ముడైతే ఇప్పుడు ఏం చేయమంటావు?
తమ్ముడు అయితే అట్లే చేస్తాడు. నీ తోడ పుట్టిండు కాబట్టి అన్ని అధికారాలు ఆయనకు ఉంటాయి తెలుసా?
ఉంటే ఎప్పటిదాకా?
ఎప్పటిదాకంటే పిల్లలు అయి వాళ్ళకి ఏదో పడేదాకా, వాళ్ళ వాళ్ళకి పంచుకున్న దాకా అన్నదమ్ముల మీద అధికారం ఉంటది, లాస్ట్ కైనా ఉంటది.
అట్లా అట్లా అంటున్నావు కదా అత్తమ్మ. ఇప్పుడు గన్నిది బావ తీసుకుంటా ఏమనద్దు, అట్లనే ఉండాలి. అన్న నువ్వు ఇది ఎందుకు తీసుకున్నావు, అది ఎందుకు తీసుకున్నావు ఇప్పటికి అనలేవు, అనద్దని నేను చెప్తున్నా. ఇప్పుడు నువ్వు ముడితే ముట్టు, అన్న వేసుకో, అన్న వేసుకో, సరేనా? ఏమైంది కానీ
వేసుకున్నాడు కానీ అట్లా మాట్లాడద్దే, బాధపడతాడు.
ఏమైంది?
మనల్ని
మళ్ళీ
సరే
చూసిందా నలుగురు
వేస్తున్నావా?
నేను అంతే.
నేర్చుకోవాలా, మనల్ని చూసిందా నలుగురు నేర్చుకోవాలి, కానీ చెడు బుద్ధి మనం ఉంచుకోవద్దు.
అది నీ రూమ్ లోకి రాను. ఏం ముట్టది అమ్మ, నేను ముట్ట. అది తెలిసినాక మనం
అదే చెప్తున్నా, అప్పటి నుంచి అదే చెప్తున్నా, ముట్టకని.
ఏయ్ గజ్జోడు
కానీ కానీ
కానీ ఏడకు గిజుడు గిజుడు ఇట్లా లే, ఒకసారి లే.
వీడియోరా వీడియో
ఆగు ఆగు, గడి చూడు, గడి చూడు.
ఇగో వీడియో.
అది దిగే బట్టని.
నీ ఏం మనుషులు ఉన్నారు అంత.
అయ్యో, దాని మీదకెళ్ళి కప్పినాం కదా దీన్ని. ఎప్పుడు అదే.
కొంతమంది వదినేళ్ళు ఇట్లనే చెప్తున్నారు కాబట్టి చూసి మేము మా ఇట్లా చేసినాము, ఏమనుకోకుండ్రి.
మా అత్తమ్మనే చెప్పింది, ఒక నలుగురు ఐదుగురిని అట్లా చేసిరట. అందుకని అలా చూసి మళ్ళీ నిన్ననో ఇయ్యాలనో అట్లా జరిగింది. అందుకనే నవ్య ఒకసారి గని మీద వేయు.
కొంతమంది ఇళ్ళల్లో ఇట్లనే జరుగుతున్నాయి, మరిదిని ఇట్లనే అంటారు, కుటుంబం పాసిపోవాలా ఇట్లా ఇట్లా మాట్లాడతారు చూడు. అవన్నీ చూసి వచ్చి గణేష్ మీద ఈడి తీరని నేనే చెప్పిన, ఏమనుకోకుని, నవ్వి అటువంటిది కాదు.
అదే మరి ఎప్పుడు ఇట్లా ఏది ఎందుకు ఎత్తున్నాను నేను అనుకుంటున్నా.
కాదు ఇక అట్లా అనేసరికి మస్తు బాధపడ్డావుగా, కండ్లకు దుఃఖం వచ్చింది.
అందరి లెక్క కాదు మా ఆయన మంచిదని నేను.
మొన్న నుంచి గనికే టార్చర్ తగులుతుంది,
కానీ చాలా సెన్సిటివ్, ఏడుస్తాడు వద్దాను ఏదన్నా కానీ.
ఆనే బాధ పెట్టుడు అవుతుంది ఏమైనా కానీ. మొన్న ఒక్క ఈడిగా
సారీ కానీ
కానీ ఇది అందరి ఇళ్ళల్లో జరిగేదే కదమ్మా. అందరు కోడళ్ళు ఇట్లనే చేస్తారు కాబట్టి.
కానీ మా ఇంట్లో అయితే ఇట్లా లేదు, మీ ఇంట్లో కూడా ఎవరు అట్లా చేసుకోకండి. వాయినలు మరిదికి సపోర్ట్ చేయండి, మరిదిలు వాయినలకు సపోర్ట్ చేయండి.
కొంతమంది కోడళ్ళు ఇట్లనే చేస్తుండ్రు, ఇది నాది అది నాది ఇది నాది అంటే జల్లు మనటట్టు చేస్తుర్రు కాబట్టి అవి చూసే ఈ పిల్లతోని ఇట్లా తీపిచ్చిన నేను వీడియో.
అట్లా వస్తున్నారు దేని కాడ కూడా అట్లా చేయొద్దు.
అది చిన్న చిన్న వస్తువులు, అవి పోతే వస్తాయి. ప్రేమలు పోతే వస్తాయా, దొరుకుతాయా మళ్ళా?
రావు అట్లా.
నేను అటు ఇటు ఎందుకు తిరిగినా అంటే ఆ నందన్ గాడు ఊకే ఒర్రుతుండు కదా, ఇలా రికార్డు వాడది మంచిగా వాడది, అందుకోసమే అటు ఇటు పోతున్నా ఆడు మాట్లాడద్దని.
కానీ.